ఉండొచ్చు. ఆ ఇబ్బందుల పేరు చెప్పి ఓటు హక్కును వినియోగించుకోకండి. ఇది దేశానికి సంబంధించిన ఎన్నికలు, దేశ భద్రతకు సంబంధించిన ఎన్నికలు, దేశ రక్షణకు సంబంధించిన ఎన్నికలు, ఈ దేశ అభివృద్ధికి సంబంధించిన ఎన్నికలు, ఈ దేశంలోని సమాజం నుంచి ఎన్నికలు. నిన్నగాక మొన్న రిపోర్ట్స్ వచ్చినాయి. ఈ దేశంలో ముస్లిం జనాభా, ఈ దేశంలో ముస్లిం జనాభా 43% పెరిగింది. 43% ముస్లిం జనాభా పెరిగింది. హిందువుల జనాభా ఎంత తగ్గిందో తెలుసా అన్న? 8% తగ్గిందన్న. 8% హిందువుల జనాభా తగ్గితే 43% ముస్లిం జనాభా పెరిగిందన్న. పక్కా రిపోర్ట్లు నా దగ్గర ఉన్నాయన్న. నిన్న పేపర్లు వచ్చిందన్న. ఇవాళ అనేక దేశాలను ఇస్లామిక్ దేశాలుగా మారుతున్న ఇస్లామిక్ తీవ్రవాదం ఈ రోజు ఈ భారతదేశంలో 80% ఉన్న హిందువుల జనాభా తగ్గించి ఇలా ముస్లిం జనాభా పెంచుకొని రాబోయే రోజుల్లో ఈ దేశాన్ని అధోగతి పాలు చేయడానికి సిద్ధమవుతున్న విషయాన్ని గుర్తుంచుకొని, నరేంద్ర మోడీ గారు ఉన్నారు కాబట్టి ఈ దేశంలో మనం బతకగలుగుతున్నాం, హిందువులు బతకగలుగుతున్నా. నరేంద్ర మోడీ కనుక లేకుంటే ఇప్పటికే ముస్లిం జనాభా 60% పోతుంటే మన జనాభా తగ్గే ప్రమాదం ఏర్పడిందన్న. ఇలా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం రావాలి. హమ్ దో, హమ్ దో హమారే దో, పార్టీ మనది. హమ్ చార్ హమారా 40 నినాదం కాంగ్రెస్ పార్టీది. వీరు వాళ్ళ కొమ్ము కాస్తున్నారు, మేము ధర్మం కోసం పనిచేస్తున్నాం. కాబట్టి దయచేసి ఆలోచించండి, ఇలా ముస్లిం జనాభా ఏ విధంగా పెరుగుతుంది, హిందువుల జనాభా ఏ విధంగా తగ్గుతుంది, రాబోయే రోజుల్లో మీ పరిస్థితి ఏంది, ఈ దేశ పరిస్థితి ఏంది, ఈ దేశంలో ఉన్న హిందువుల పరిస్థితి ఏందో ఒక్కసారి ఆలోచించండి. ఇవన్నీ నేను ఎన్నికలు ఉన్నాయని చెప్తలేనన్నా, ఎన్నికల కోసమే చెప్తలేనన్నా, ఎన్నికల ఓటు వేయించుకోవడానికి చెప్తలేనన్నా, పక్కా రిపోర్టు వచ్చినాయి కాబట్టి చెప్తున్నా. కాబట్టి ఏ నాయకుడు కావాలి మీకు, ఏ పార్టీ కావాలి మీకు, ఏ వ్యక్తి ప్రధానమంత్రి కావాలి? అరే, కాంగ్రెస్ పార్టీకి ప్రధానమంత్రి అభ్యర్థి లేడన్నా, మన ప్రధానమంత్రి అభ్యర్థి నరేంద్ర మోడీ అన్న. మరి కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రి అభ్యర్థి ఎవరన్నా? ఎవరన్నా? అరే, ప్రధానమంత్రి అభ్యర్థి లేని పార్టీకి ఎట్లా ఓటేస్తారన్నా? 300 సీట్లు కూడా పోటీ అని కేసీఆర్ ముఖ్యమంత్రి ప్రధానమంత్రి అవుతాడు. 310 సీట్లలో పోటీ చేసిన కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అధికారంలోకి వస్తుందన్నా? వచ్చేది ఎవరన్నా? ఎవరు వస్తారన్నా? ఢిల్లీలో వచ్చే పార్టీకి ఓటేస్తే మనకు న్యాయం జరుగుతుంది. గెలిచే పార్టీకి ఓటేస్తే మీ ఓటుకు విలువ వస్తుంది. కాబట్టి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి చేసే లక్ష్యంతో మాత్రమే పోటీ చేస్తున్నామన్నా. మీరు నాకు ఓటేస్తే నేను పోయి నరేంద్ర మోడీ గారికి ఓటేస్తా. కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే మన ప్రధానమంత్రి అభ్యర్థి లేడు కాబట్టి తీసుకుపోయి మూసీ నది చేస్తుంటే, ఇక బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తారా అన్న? వేస్తారా? సారు చిలికా జోస్యం చెప్పుకున్నాడు, ఓటు లేరని తెలిసిన చిలిక అయిపోయిందట. నువ్వు బిర్లా పెంచుతుంది అనుకో, అమెరికా వీకియా, లేకుంటే నేను తీసుకుపోయి లోపడేస్తాను. మరి ఈ లాస్ట్ చెప్పి పనిచేస్తున్నా, ఫోన్ ట్యాపింగ్ కేసు అయిందన్న. ఇక్కడనే సిరిసిల్లలో తెలుసా ఎట్లా అయ్యా? సిరిసిల్ల చెడ్డ పేరు వచ్చిందా లేదా? వచ్చిందా లేదా? కేసీఆర్ కొడుకు తెలియకుండా ఇక్కడ కంట్రోల్లో పెడతారే. ఏ పేరు కేసీఆర్ కొడుకు పేరు? ఏ పేరు? మరి తారక రామారావు పెట్టుకున్నాడు కదా, ఆయన పేరు మీద రామారావు ఉన్నది, కానీ జై శ్రీరామ్ అంటాడు. ఆయన పేరు మార్చుకో, కల్వకుంట్ల అజయ్ రావు. మీ అయ్యే పేరు దుబాయ్ శంకరే కదా, దుబాయ్ శంకరే కదా, దుబాయ్ శంకరే కదా. ఆయన పేరు మార్చుకున్నాడు, ఈయన పేరు మార్చుకున్నాడు, ఈయన పేరు మార్చుకున్నాడు, ఆయన పేరు మార్చుకున్నాడు. ఇలా ఇక్కడ కంట్రోల్ పెడితే మరి కేసీఆర్ కొడుకు తీసుకుని లోపల లోపల ఎక్కే ఎక్కే. ఇలా కేసీఆర్ పేరు చెప్పుకుంటే రాధాకిషన్ రావు అనే నేరస్తుడనే కోర్టు జైల్లో ఉన్నాడే. కేసీఆర్ పేరు చెప్పిండు, ఫోన్ టాపింగ్ మా పెద్ద ఆయన కేసీఆర్ ఏమి ఈయన పెద్ద నడిచిండు, మా పెద్ద ఆయన కేసీఆర్ చెప్తేనే నేను ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నా అని చెప్పి ఇలా రిమాండ్ షీట్లో పెట్టిండు. అప్పుడు రేవంత్ అన్న ఏం చేయాలి? కేసీఆర్ ఏం చేయాలి? ఏం చేయాలి? లోపలేసి ఈ పొద్దు మనదప్ప. నేనైతే ఎత్తున్నా, నేనైతే కేసీఆర్ అబ్బో ఇష్టపెడతానన్నా, 109 కేసులు 2 సార్లు జైలు పంపిండన్నా, నా కార్యకర్తలను జైలు పంపిండన్నా, నా కార్యకర్తలు కాళ్ళు చేతులు విరగొట్టిండన్నా కేసీఆర్, కేసీఆర్ కొడుకు. ఇదే సిరిసిల్లలో తమ్ముడు నా కార్యకర్తలను వేధించిండన్నా. నా ప్రభుత్వం రావాలనుకున్నాను మన ప్రభుత్వం, కానీ కాంగ్రెస్ పార్టీ మోసపూరితమైన వాగ్దానంతో ప్రజలు అటోటించారన్న. అతి తక్కువ సమయంలో కాంగ్రెస్ పార్టీ ప్రజలు చీదరించుకుంటున్నారన్న. అందుకే గాడిద గుడ్డు పెట్టినా కూడా ఇలా రేవంత్ రెడ్డి గ్రాఫ్ కానీ కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ 15 రోజుల నుంచి తగ్గింది అంటే కారణం ఏంటి అంటే ఆ గాడిద గుడ్డే కుంభం వచ్చింది, ఆ గాడిద గుడ్డే గుడ్డే కూర్చున్నది. ఆ గాడిద గుడ్డు ఎప్పుడైతే చూపెడుతున్నారో, నరేంద్ర మోడీ గారు ఎప్పుడైతే తిడుతున్నారో కాంగ్రెస్ పార్టీ వాష్ ఖతం అవుట్. ఇవాళ 12 సీట్లు ఇప్పటికే ఎవరు గెలుస్తున్నారు? ఎవరు గెలుస్తున్నారు? అందుకే ఖతం అవుట్ అయిపోయింది కాంగ్రెస్ పార్టీ, ఖేల్ ఖతం, దుకాన్ బంద్. ఇక నెక్స్ట్ పార్లమెంట్ ఎన్నికల కాంగ్రెస్ పార్టీ ఊరుకుంటారు, ఊరుకుంటారు. ఇక తను కూడా స్టార్ట్ చేస్తారు. ఇక ఈ ముఖ్యమంత్రి గురించి నాది అంటే నాది. ఇక కాబట్టి దయచేసి ఆలోచించండి. ఇలా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఏర్పడాలంటే మీరందరూ ఎల్లుండి ఉదయమే మీ ఓటు హక్కును వినియోగించుకోండి. మీతో పాటు మీ కుటుంబ సభ్యుల, మీ బంధుమిత్రుల ఓట్లు వేయించండి. వాళ్ళు హైదరాబాద్లో ఉన్నా ఎక్కడున్నా కూడా వాళ్ళందరినీ పిలిపించి పువ్వు గుర్తు, బ్యాలెట్లో నెంబర్ 1 గుర్తు, సీరియల్ నెంబర్ 1 గుర్తు, పువ్వు గుర్తుకు ఓటేసి గెలిపించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఇవాళ నుంచి ఎక్కడ నిద్రపోవద్దు. మీ పోలింగ్ బూత్ దాటి బయటికి రాకండి, కండువా తీయకండి, నిద్రపోకండి. 2 రోజులు పోలింగ్ పూర్తయ్యే వరకు కూడా డేగ కన్నుతోని మీ పోలింగ్ బూత్లలో డేగ కన్నుతోని రక్షణ కవచంగా ఉండండి. ఎవరు ఏ కుట్రలు కుతంత్రాలు పన్నినా కూడా ఎక్కడికక్కడ ప్రజాస్వామ్యబద్ధంగా నిలదీయండి. ఇలా కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్తున్నా, మీరు డబ్బులు లేని ఇద్దరు ఒకే చుట్టపోలని, ఇద్దరు చుట్టపోలన్న వాళ్ళు, కేసీఆర్కు చుట్టమే, వీళ్ళిద్దరు చుట్టమే, వాళ్ళు ఇద్దరు కలిసి ఇలా నన్ను ఓడగొట్టే ప్రయత్నం చేస్తున్నారా, ఇలా ఇద్దరు కలిసి నన్ను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారా, ఇద్దరు కలిసి నా మీద వందల కోట్లు ఖర్చు పెడుతున్నారా. ఇలా వాళ్ళు 100 కోట్లు ఖర్చు పెడితే నేను మీకోసం వందల కేసులు మీద వేసుకున్నాను. వాళ్ళు 100 కోట్లు ఖర్చు పెట్టి, వాళ్ళు 100 కోట్లు ఖర్చు పెట్టి 1000 కోట్లు సంపాదించుకుంటారన్నా. నేను మీకోసం 1000 కేసులు భరించడానికి సిద్ధంగానే ఉన్నా. వాళ్ళ గరీలకు వారసులన్నా, నేను మీ గరీబోని బిడ్డనన్నా. ఆలోచించండి. వాళ్ళు ఇద్దరుగా ఉన్నా మీకు ఇంతవరకు కనబడని, ఎప్పుడు మీకోసం కొట్లాడని, వాళ్ళు ఇద్దరుగా ఉన్నా మీకోసం కొట్లాడే బండి సంజయ్ ఉన్నా ఒక్కసారి ఆలోచించుకొని నన్ను భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చిన మీ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. మళ్ళీ ఒక విషయం చెప్తున్నా, బీఆర్ఎస్ మీద కొట్లాడింది నేనే, రేపు కాంగ్రెస్ గ్యారెంటీలు ఇవ్వకుండా కొట్లాడేది నేనే. ఇక్కడ నేతన్నల దగ్గరకు వచ్చి హామీలు ఇచ్చిన వాళ్ళ రేపు హామీలు ఎన్నికల తర్వాత హామీలు నెరవేర్చరు. 6 గ్యారెంటీలు నెరవేర్చనోడు ఇలా నేతన్నలకు ఇచ్చిన హామీలు ఏ విధంగా నెరవేరుస్తాడు? కాబట్టి భవిష్యత్తులో నేతన్నల కోసం, వస్త్ర పరిశ్రమను కాపాడుకోవడం కోసం కొట్లాడేది కేవలం బండి సంజయ్. నేను దీక్ష చేస్తానే వచ్చి కదా మీ సమస్య పరిష్కారం చూపెట్టారు. భవిష్యత్తులో ఇవాళ ఎక్కడో కాంగ్రెస్ పార్టీని అడుగడుగునా అడ్డుకొని మీ న్యాయమైన డిమాండ్లను, మీ సమస్యలను పరిష్కరించే వరకు కూడా తప్పకుండా మీకు అండగా ఉంటా అని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై. శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ధన్యవాదాలు.